పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని పనులను ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. అచ్చంపేటలో ఈ రోజు నాగర్ కర్నూల్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. తెలుగుపల్లిలో కస్తూర్బా పాఠశాల ప్రారంభోత్సవం, తెలుగుపల్లి గ్రామ పంచాయతీ భవనానికి శంకుస్థాపన, ఎల్లంపల్లిలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన, అమ్రాబాద్లో జూనియర్ డిగ్రీ కాలేజీల కాచిగూడ నిర్మాణానికి శంకుస్థాపన, రాయలగండి దేవస్థానం అభివృద్ధి పనులకు, జింకుంట మామిళ్లపల్లి బీటీ రోడ్డు పనులకు, మామిళ్లపల్లి దేవాలయ ఆవరణలో కళ్యాణ మండప నిర్మాణ పనుల శంకుస్థాపన, ఉప్పరపల్లి మామిళ్లపల్లి మధ్య బీటీ రోడ్డు ప్రారంభోత్సవం, ఉప్పరపల్లిలో digital class room, single window గోదాం ప్రారంభోత్సవం, అచ్చంపేటలోని కేఎస్ఆర్ గార్డెన్లో జరిగే మహిళా సమ్మేళనంలో స్వయం సహాయక సంఘాలకు చెక్కులను అందించిన మంత్రి డాక్టర్ సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది అని, రాబోయే రోజుల్లో కూడా ఇంకా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని మంత్రి సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యేతో పాటు ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
భోజనం కూడా చేయలేదు. మిమ్మల్ని పంపించినాక తర్వాత లంచ్ డిన్నర్ చేద్దాంలే కానీ లంచ్ వద్దని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. భోజనం కూడా మేము వదిలేసి, ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఇక్కడ చూస్తూ ఉన్నారు కాబట్టి. ఈరోజు మహిళలందరికీ కూడా ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఉపాధిని వాళ్ళు నడిపిస్తారు కదా. అందుకని మండలానికి ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా పెడుతుంది. ఈ గ్రూప్ వాళ్ళు డెకరేషన్ చేస్తారు, ఈ మహిళా గ్రూప్ వాళ్ళ దగ్గర మైక్ ఉంది, వాళ్ళని తెచ్చి పెడతారు. ఒక పెళ్లి ఉంటుంది, పెళ్లి పిల్లలు తయారు చేసి ఉంటుంది, ఏ మెహందీ పెట్టి ఉంటుంది, ఇట్లాంటి అన్ని కూడా అట్లాంటి ఒక 15 రకాల పనులను మహిళా సంఘాలకు ఇవ్వబోతున్నాము. అట్లా ఇవాళ మనం ఎక్కడెక్కడ హోటళ్ళలో తింటే దాంట్లో సోడా వేస్తారు, రకరకాలు ఉంటాయి. అమ్మ చేతి వంటను మన మహిళా శక్తి అందించాలి, మన ఇందిర మహిళా శక్తి మహిళలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పటికే మేమందరం ఉండేది సెక్రటేరియట్, మీకు తెలుసు, మంత్రులందరూ అక్కడే ఉంటారు, మన వ్యవస్థ అంతా అధికార యంత్రాంగం అంతా అక్కడే నడుస్తూ ఉంటుంది స్టేట్ సంబంధించి. అక్కడ కూడా 2 మహిళా క్యాంటీన్లు పెట్టినాం. ఏది మహిళా క్యాంటీన్లు తయారు చేసి ఆ సెక్రటేరియట్ లోకి వచ్చిన వాళ్ళు కానీ, అధికారులు కానీ, మంత్రులు కానీ తింటా ఉంటారు. మొన్న వరంగల్కి వచ్చిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ కూడా మహిళా శక్తి క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అట్లా సోలార్ లైట్లు కూడా ఇవాళ సోలార్ సిస్టాన్ని ఏర్పాటు చేసి అక్కడ సోలార్ అంటే ప్లాంట్ లాగా తయారు చేసి ఆ కరెంటును గవర్నమెంట్కి ఇవ్వడం లేదా ప్రైవేట్కి ఇవ్వడం ఇది నడుస్తుంది. ఎట్లా వీలైతే అట్లా మహిళలు అన్ని రంగాలలో ముందుకు రావాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సంవత్సరం 20,000 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా మనం తీసుకొని మీ మీద వడ్డీ పడకుండా, ఇబ్బంది పడకుండా మీకు వడ్డీ లేని రుణాలు ఇస్తే ఆ రుణాలను మీరు ఒక పెట్టుబడి లాగా ఉపయోగించుకొని మీరు ఒక బిజినెస్ చేసుకుంటే మీకు కొన్ని డబ్బులు వస్తాయి, మీరు కొంతమందికి ఉపాధి కల్పించగలుగుతారు, మీ కుటుంబాలను చూసుకుంటారు. అదే కాకుండా ఇంకొక సమస్య కూడా వచ్చింది. మరి మహిళలకు మహిళా సంఘాలలో ఉన్నటువంటి